మీరు ఏ వాస్తు శాస్త్రం చదివారు, అది ఏ మహర్షి రాశారు, మరి మాకు వాస్తు ప్లాన్ ఏ వాస్తు శాస్త్ర ప్రకారం ఇస్తున్నారు అని మీరు అడగనంత వరకు మీ వాస్తు సమస్యలకు మీరే కారణం.
वक्रतुण्ड महाकाय कोटिसूर्यसमप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలలో గౌరవనీయులైన ప్రజలు పిలిపియడం జరిగింది. అదేవిధంగా నూతన గృహానికి సంబంధించిన ఏదైతే నిర్మాణానికి సంబంధించిన విధానాలను తెలుసుకోవడానికి కూడా పిలిపియడం జరిగింది. మీరు ఒక గృహాన్ని కట్టుకున్నారు. ఒక ఉదాహరణ, మీ గృహం పొడవు వెడల్పు ఎంతో ఉంది, స్క్వేర్ are రెక్టాంగిల్లో ఉంది అనుకుందాం. ఇప్పుడు ఈ లోపలి కొలత ఏదైతే ఉందో, పొడవు వెడల్పుల్లో లోపలి కొలత ఏదైతే ఉందో, ఈ కొలత చూడండి, ఈ కొలత ఎవరికి మ్యాచ్ అయింది అంటే ఎవరికి కుదిరింది, కుటుంబ సభ్యులు. అసలు ఎవరికి ఈ లోపలి లోపలి కొలతలు లేదా ఇంటి యొక్క కొలతలు మ్యాచ్ అయినాయి వారి యొక్క కుటుంబ సభ్యులకి. ఏ నక్షత్రం వచ్చింది ఈ కొలతకి, ఏ నక్షత్రం వచ్చింది తెలుసుకోవాలి కుటుంబ సభ్యులు. రెండవది, ఈ కొలతకి ఎంత ఆయం వచ్చింది తెలుసుకోవాలి, ఎంత వ్యయం వచ్చింది తెలుసుకోవాలి, ఏ ఫేసింగ్ వచ్చింది అంటే ఏ దిశలో మనం మెయిన్ డోర్ పెట్టుకోవాలి నిజానికి. నెక్స్ట్, ఏ వారం వచ్చింది, ఇంటికి ఏ వారం వచ్చింది. నెక్స్ట్, ఇంటికి ఏ అంశం వచ్చింది. మరి ఈ ఏదైతే ఆరు అంశాలని కలిపి ఆయాది గణన అంటారు. ఒక ఇంటి యొక్క వాస్తు సమస్యలు ఏదైతే మీరందరూ అనుకుంటుంటారో ఆ యొక్క వాస్తు సమస్యలు ఎలా వచ్చాయి అనేది మాత్రం మర్చిపోతారు. మాకు ఆగ్నేయంలో అది ఉంది, మాకు ఈశాన్యంలో ఇది ఉంది, మాకు నైరుతిలో ఇట్లా కట్టిండ్రు, మాకు వాయువ్యంలో ఈ విధంగా ఇచ్చిండ్రు, మాకు ఇంటి మధ్యలో పిల్లర్ ఇచ్చిండ్రు, ఇలా మీరు అందరూ ఆలోచిస్తుంటారు. ఎందుకు కారణం? సోషల్ మీడియాను చూసి. కానీ మీరు ఇల్లు కట్టుకున్నప్పుడు మీరు ఎలాంటి ఆయాది గణన తీసుకున్నారు అనేది మర్చిపోతుంటారు. అది మీ దగ్గరే ఉంటుంది. ఏ ఆయాది గణన తీసుకున్నారు అనేది మీరు ఆలోచించరు. ఏదైనా సున్నా వచ్చినట్లయితే, అంశ సున్నా వచ్చినా, వారం సున్నా వచ్చినా, దిశ సున్నా వచ్చినా, వ్యాయం సున్నా వచ్చినా, ఆయం సున్నా వచ్చినా, మరియు నక్షత్రం సున్నా వచ్చినా, ఈ విధంగా ఈ అంశాలలో ఏదైనా ఒకటి మొట్టమొదటిసారిగా లెక్క చేసినప్పుడు సున్నా వస్తే మీ ఇంటికి సంబంధించిన ఏది ఏ విధంగా అయినా కట్టుకొనియండి, సమస్యనే వస్తుంది. అది ఏ సమస్య? వాస్తుకి సంబంధించిన సమస్యలు. ఆ ఇంటి యొక్క ఆరు అంశాలు షడ్యాది గణన అంటారండి దీన్ని. ఆయాది గణన అనేది సాధారణమైన పేరు. ఇది ఏ ఆయాది గణన? షడ్యాది. షట్ అంటే ఆరు, షడ్యాది ఆయాది గణన. లేదా ఈ ఆయాది గణన తీసేసి షడ్యాది గణన. మీ ఇంటికి ఇచ్చిన ఆయం ఏ రకమైనది అని ఆలోచించాలి. ఆలోచించారా? ఇప్పటి వరకు మీకు ఆలోచన వచ్చిందా రాలేదా? చూడండి. ఎందుకోసం అంటే మీరు ఎలాంటి ఆయాది గణన, ఏ రకమైన ఆయాది గణన తీసుకున్నారు, ఇదే మీ యొక్క వాస్తు సమస్యలకు చాలా కారణం. ఇన్ని రోజులు మాకు ఆగ్నేయం పెరిగింది, మాకు ఈశాన్యం తగ్గింది, మా కాంపౌండ్ వాళ్ళు ఈశాన్యం పెంచాలి, గేట్ అటు పెట్టుకోవాలి, పైప్ లైన్ ఇట్లా పోవాలి, ఎదుటివారి యొక్క ఎదుటివారి ఇంటి యొక్క గడప మా ఇంటికి తాకుతుంది, ఇవన్నీ ఆలోచిస్తున్నారు. కానీ మీ ఆయాది గణన ఏ నక్షత్రాలకు, ఏ కుటుంబ సభ్యులకు, ఎవరిపైన ఆధారపడి తీసుకున్నారు అనేది ఆలోచించరు. అయితే మీ వాస్తు సమస్యలకు మూల కారణంలో ఒకటి ఏమిటి? ఆయాది గణన. రెండవది, ఈ ఆయాది గణనను ఏ వాస్తు శాస్త్రం ప్రకారం తీసుకున్నారు? సాధారణంగా మీరు ఆలోచించవలసింది, మీరు అడగవలసిన ప్రశ్న ఏమిటో తెలుసా అండి మీ అందరికీ? గౌరవనీయులు, మీ అందరికీ తెలిసి ఉంటుంది. మీరు వాస్తు ప్లాన్ తీసుకున్నారు, కానీ ఇటీవల మీరు అడగడం లేదు మీ వాస్తు వ్యక్తికి, అయ్యా నువ్వు పద్దెనిమిది మహర్షులు రాసిన ఏ వాస్తు శాస్త్రం చదివినవు? టెన్త్ క్లాస్ పాస్ కాకుండా నేను టెన్త్ క్లాస్ పాస్ అయినా అని చెప్పుకోవడం ఎంత కరెక్ట్ అండి? కాదు. ఇంటర్ పాస్ కాకుండా, మనకు ఇంటర్ బోర్డు నుంచి సర్టిఫికేట్ రాకుండా, మనం ఎగ్జామే రాయకుండా ఇంటర్ పాస్ అయినామని చెప్పుకోవడం ఎంత కరెక్టు? కరెక్టా? కాదు. డిగ్రీ మనం వెళ్ళి ఎగ్జామ్ రాయకుండా, డిగ్రీ సర్టిఫికెట్స్ రాకుండా నేను డిగ్రీ పాస్ అయినా అని చెప్పుకోవడం కరెక్టా? కాదు. మరి ఏ వాస్తు శాస్త్రం చదివారు అని మీరు అడుగుతున్నారా? మీరే తప్పులు చేస్తున్నారు గౌరవనీయులైన ప్రజలు. కోకొల్లలుగా వాస్తు వ్యక్తులు ఉన్నారు సమాజంలో, కానీ మీరు అడగవలసిన ప్రశ్న ఏమిటి? మీరు ఏ వాస్తు శాస్త్రం చదివారు, అది ఏ మహర్షి రాశారు?
మరి మాకు వాస్తు ప్లాన్ ఏ వాస్తుశాస్త్ర ప్రకారం ఇస్తున్నారు అని మీరు అడగనంత వరకు మీ వాస్తు సమస్యలకు మీరే కారణం, తప్పు మీ దగ్గర ఉంది. ఇదంతా కూడా మీరు ఏం ఆలోచించకుండా మేము ఆ వాస్తు వ్యక్తిని తీసుకొచ్చినాం, మాకు ఇట్లా సమస్యలు వస్తున్నాయి, మాకు అట్లా సమస్యలు వస్తున్నాయి, ఇల్లు కట్టుకున్నారు, ఎందుకు రెండు సంవత్సరాలకి సమస్యలు వస్తున్నాయి ఆలోచిస్తున్నారా? మీరు పాటించే పద్ధతులే సరిగా లేవు, ఇది కారణం. మరి ఆ పద్ధతుల్లో సరైన వాస్తు వ్యక్తిని ఎన్నుకోలేకపోతున్నారు. భృగు మహర్షి రాసిన వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఆయాది గణన ఉందా? అత్రి మహర్షి రాసిన వాస్తుశాస్త్రం ప్రకారం ఉందా? నెక్స్ట్ వశిష్ఠ మహర్షుల వారు రాసిన వాస్తుశాస్త్రం ప్రకారం ఉందా? విశ్వకర్మ భగవంతుని యొక్క వాస్తుశాస్త్ర ప్రకారం ఉందా? ఇలా మయ మహర్షి, నారద దేవర్షి మరియు నగ్నజిత్ మహర్షి, విశాలాక్ష, పురంధర, బ్రహ్మ కుమార, నందీశ, శౌనక, గర్గ మహర్షి, వాసుదేవ, అనిరుద్ధ, శుక్ర, బృహస్పతి. అసలు ఈ పద్దెనిమిది మహర్షులలో ఏ మహర్షి రాసిన వాస్తుశాస్త్ర ప్రకారం మీరు ఇంటి ప్లాన్ తీసుకున్నారు? మరి ఆ ఇంటి ప్లాన్ యొక్క ఆయాది గణనం నిజంగా కరెక్ట్ ఉందా? మరి ఇక్కడే మీరు పప్పులో కాలేస్తున్నారు. మీ వాస్తు సమస్యలకు మొట్టమొదటి కారణాలలో ఒక కారణం ఏమిటి? ఆయాది గణన సరిగ్గా లేకపోవటం. కట్టడం అటు పెట్టండి, ప్లాన్ తీసుకున్నారు, దాంతోపాటు ఆయాది గణన వస్తుంది. మరి ఆ ఆయాది గణన పైన మీకు పేపర్లో ఇలా రాసిస్తారు కదా, అయ్యా ఇది ఆయాది గణన ఏ వాస్తుశాస్త్ర ప్రకారం ఇచ్చినావు అని మీరు అడుగుతలేరు. మీరు ఇన్ని రోజులు పొదుపు చేసిన డబ్బుకు మీరే విలువిస్తలేరు. లోన్ తీసుకొని కడతారు కొందరు, కొందరు నగదు తీసుకొని కడతారు, కొందరు అప్పు తీసుకొని కడతారు. ఇంత కష్టపడి గృహాన్ని కట్టుకుంటున్నప్పుడు చిన్న మాట అడగడానికి మీకు రావడం లేదు. దయచేసి గౌరవనీయులైన ప్రజలు, వాస్తు సమస్యలు మీ కుటుంబానికి వస్తున్నాయి ఆ గృహంలో నివసించడం ద్వారా అంటే కారణం ఏమిటి? మీరు సరి అయిన ఆయాది గణన ఎన్నుకోకపోవడం, ఆ విధానాన్ని మీకు వాస్తు వ్యక్తి చెప్పకపోవడం నెక్స్ట్ వస్తుంది. ఇటీవల మీనా వాస్తులో ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాత ఇల్లులను చూడడం జరిగిందో, గౌరవనీయులైన ప్రజలు వారందరూ పిలిపించారో, ఆ ఒక్క ఇల్లుకు కూడా ఆయాది గణన లేదు. ఎందుకు కట్టుకున్నారు? రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయ్యింది అని నేను అడిగాను. అంటే రెండు మూడు సంవత్సరాలు అయ్యింది వాళ్ళు కట్టుకొని, ఎందుకు అప్పుడే సమస్యలు వచ్చాయి? ఇంటికి ఆయాది గణనం ఏ మహర్షి రాసిన వాస్తుశాస్త్ర ప్రకారం ఇచ్చారో చెప్పలేదు, దాంట్లో రాయలేదు.
రెండవది, వాస్తుశాస్త్రమే కాదు యాక్చువల్గా వాళ్ళు ఇచ్చిన ఆయాది గణన. వాస్తుశాస్త్రంలో ఉన్న పద్ధతులను పాటించి గృహానికి సంబంధించిన ప్లాన్ ఇవ్వలేదు. ఇలా ఎన్నో చూసుకుంటూ వెళ్తే ఇల్లు కట్టిన రెండు సంవత్సరాల లోపే సమస్యలు ప్రజలకు వస్తున్నాయి. గౌరవనీయులైన ప్రజలు ఇప్పటికైనా ఆలోచించండి. దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ఆ కారణాలలో ఆయాది గణన అనేది చాలా ముఖ్యమైనది. మీరందరూ కూడా మీ ఆయాది గణన తీసి ఒకసారి చూడండి. వాస్తు సమస్యలు ఎందుకు వస్తున్నాయో అక్కడ తెలుస్తుంది. ధన్యవాదాలు.